ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ పూర్తయింది. పోలింగ్ ముగియడంతో రాజకీయ పార్టీలన్నీ ఓటింగ్ సరళి, గెలుపోటల మీద చర్చించుకుంటున్నాయి. అయితే మరోవైపు వైసీపీ ప్రభుత్వం తిరిగి రాదన్న అంచనాలతో రాష్ట్రంలో తమకు నచ్చిన కాంట్రాక్టర్లకి బిల్లులు చెల్లింపులు చేసేందుకు ప్రయత్నిస్తోందని తెలుగుదేశం ఆరోపిస్తుంది. ఇదే అంశం మీద రీసెంట్గా గవర్నర్కి పార్టీ అధినేత chandrababu naidu ఫిర్యాదు చేశారు. సీఎం జగన్ ప్రభుత్వం చివరి నిమిషంలో తన సొంత కాంట్రాక్టర్ల నిబంధనలకు విరుద్ధంగా బిల్లులు విడుదల చేసేందుకు సిద్ధమైందని, దీన్ని తక్షణమే నిలుపుదల చేయాలని chandrababu గవర్నర్కి లేఖ రాశారు. దీంట్లో కోరారు. పథకాలు లబ్ధిదారులకు చెందాల్సిన నిధుల్ని జగన్ సొంత కాంట్రాక్టర్లకు చెల్లిస్తున్నారని లేఖలో ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం సొంత కాంట్రాక్టర్లకి నిధులు విడుదల చేసేందుకు సిద్ధమైందని, నిబంధనలకు విరుద్ధంగా ఈ బిల్లుల విడుదల జరగబోతోందని బాబు తెలిపారు. కొద్ది రోజుల క్రితం ఎన్నికల కోడ్ ప్రకటనకు ముందు బినామీ కాంట్రాక్టర్లకి పెద్ద ఎత్తున కాంట్రాక్టర్లకి నిధులు విడుదల చేశారని, ఎన్నికల కోడ్కి నెలల ముందు డీబీటీ పథకాలను ముఖ్యమంత్రి అధికారికంగా బటన్ నొక్కినా గడువులోపు లబ్ధిదారుల ఖాతాల్లో జమ కాలేదని ఆయన గుర్తు చేశారు. ఎన్నికల కోడ్కి ముందే బటన్ నొక్కిన పథకాలకు సంబంధించి విధులు నిధులు ఎందుకు జమ కాలేదో చెప్పాలని కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించిందని తెలిపారు. రోజువారీ అప్పుల మీదే ఆధారపడి రాష్ట్ర ప్రభుత్వం నడుస్తోందని, ప్రభుత్వ నిర్వహణ కోసం రిజర్వ్ బ్యాంకు, ఇతర బ్యాంకుల నుంచి తరచూ ఓవర్ డ్రాఫ్ట్కి వెళ్ళిందని chandrababu లేఖలో తెలిపారు. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకి పీఎఫ్, మెడికల్ రీఎంబర్స్మెంట్ వంటి వాటిని కూడా చెల్లించకుండా ప్రభుత్వం బకాయిలు పెట్టిందన్నారు. ఆరోగ్యశ్రీకి చెల్లించాల్సిన బకాయిలు చెల్లించకపోవడంతో సేవలు నిలిపేస్తామని ఆసుపత్రి యాజమాన్యాలు బోర్డులు పెట్టాయని, ఫైనాన్స్ కమిషన్ ద్వారా పంచాయతీరాజ్కి చెందాల్సిన నిధుల్ని సైతం ప్రభుత్వం దారి మళ్లించిందని, రుణాల కింద తెచ్చిన నాలుగు వేల కోట్ల బాండ్లు బాండ్ల ద్వారా ఏడు వేల కోట్లు ప్రభుత్వం సమీకరించిందన్నారు. ఈ నిధులన్నీ ప్రభుత్వం ఉద్యోగులకి, పంచాయతీలకి, ఆరోగ్యశ్రీ కింద ఆసుపత్రులకు చెల్లించకుండా అనుకూల కాంట్రాక్టర్లకి బిల్లులు చెల్లించేందుకు ప్రయత్నాలు చేస్తోందని ఆరోపించారు. రాజకీయ స్వార్థం కోసం చేసే ఇటువంటి పనుల్లో రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద ప్రతికూల ప్రభావం ఉండే ప్రమాదం ఉందని chandrababu ఆందోళన వ్యక్తం చేశారు. ప్రభుత్వ కుటిల యత్నాలను వెంటనే అరికట్టేందుకు సీఎం జగన్ బినామీ కాంట్రాక్టర్లకి బిల్లులు చెల్లించకుండా మీరు ప్రభుత్వాలను ఆదేశించాలని ఆయన కోరారు. లబ్ధిదారులకు మేలు చేసే డీబీటీ పథకాన్ని నిధులు చెల్లించేలా ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిని ఆదేశించాలన్నారు. ఈ లేఖ కాపీని ఈసీ, సిఎస్, ఆర్థిక శాఖ కార్యదర్శికి పంపించారు.